అధ్యక్ష మాట నన్ను నన్ను మీరు అన్న మాటలు పోయినా అసెంబ్లీ రికార్డు తీపిస్తా నన్ను ఏమన్నారో ఏమేం మాట్లాడినారా అధ్యక్ష తెలంగాణ కోసం కొట్లాడిన మనిషిని ఉద్యమకారుని పార్లమెంట్ సభ్యుడిని నాకు మూడు హౌస్లో పనిచేసిన అనుభవం ఉంది అధ్యక్ష పార్లమెంట్లో కౌన్సిల్లో అసెంబ్లీలో మీరు ఎందుకు తప్పు మాట్లాడతా అధ్యక్ష చదువుకున్న వ్యక్తిని ఎవరి కోసం అధ్యక్ష మీరు రాజకీయాలు ఉన్నది ఎవరి కోసం ఉన్నాం అధ్యక్ష ఈ తెలంగాణ ప్రజల యొక్క అదే ఇప్పుడు ఇంకో కొన్ని రోజులు అయితే మొత్తం బయటకు వస్తుంది సోమేశ్ కుమార్ వచ్చిండు మళ్ళా నువ్వు ఒక ఆల్రెడీ ఒకరు జైలు ఉన్నారు ఇక ఒకరి తర్వాత ఒకరు కుటుంబ సభ్యులందరూ కూడా పోతారు నేను కాంట్రాక్ట్ల కోసం వచ్చిన అయితే నేను ఇక్కడ ఎందుకుంటాను అధ్యక్ష వాళ్ళమ్మడి పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు నేను కూడా పోతుండ అధ్యక్షు అధ్యక్ష ప్లీజ్ స్వార్థం కోసం పనిచేసే వాడిని అయితే గతంలో ఎమ్మెల్యే గెలిచినప్పుడే అందరితో పాటు నేను టీఆర్ఎస్లో పోయిట్టు కాంట్రాక్ట్ల కోసం అయితే ప్రజల కోసం ప్రజల పక్షాన మాట్లాడే గొంతు తెలంగాణ కోసం కొట్లాడిన గొంతు కాబట్టే నేను అక్కడే ఉన్నా మళ్ళీ ఇక్కడికి వచ్చినాం మీరు ఆ అంశం మర్చిపోవద్దు మీరు ఎన్నైనా చెప్పండి అమ్ముడు పోయినవని బద్దనామం చేసిన అధ్యక్ష అడు ఎందుకు అమ్ముడు పోయిన వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చిన అధ్యక్ష తమనిషిని అయితే మరి అమ్ముడు పోయిన అని చెప్పిన వాళ్ళు ఈరోజు ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష తెలంగాణ ప్రజలకు మునుగోడు ప్రజలకు అమ్ముడు పోయినవని బద్నామం చేసిన అధ్యక్ష మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వచ్చి మిమ్మల్ని అక్కడ పంపిస్తేందుకే వచ్చిన అధ్యక్ష ఆ విషయం మాత్రం క్లారిటీ ఉంది అక్ష తెలంగాణ ప్రజలు కూడా నమ్మకం కలిగింది అధ్యక్ష ఎంత బదనామం చేసినా చరిత్రలో చివరకు గెలిచేది ధర్మమే అధ్యక్ష నా విషయంలో కూడా ధర్మం గెలిచింది అధ్యక్ష అందులో ఎటువంటి అనుమానం లేదు అధ్యక్ష